ఎల్కేజీ అంటే లోయర్ కిండర్ గార్డెన్, యూకేజీ అంటే అప్పర్ కిండర్ గార్డెన్. ఈ అప్పర్ కిండర్ గార్డెన్ తర్వాత నెక్స్ట్ స్టెప్ వాళ్ళ యొక్క స్థాయిని బట్టి అది గ్రాడ్యుయేషన్, వాళ్ళ యొక్క స్థాయిని బట్టి అది గ్రాడ్యుయేషన్ కంప్లీషన్. అలాగా ఆ మూడు స్టెప్లు కంప్లీట్ చేసిన ఫస్ట్ క్లాస్ లేక ఎంటర్ అవుతున్నారంటే గవర్నమెంట్ ఎడ్యుకేషన్ లేకి వాళ్ళు ప్లే క్లాస్ నుంచి గవర్నమెంట్ స్థాయి ఎడ్యుకేషన్ లేకి ఎంటర్ అవుతున్నారండి. అటువంటి పరిస్థితుల్లో ఆ చిన్నపాటి కిండర్ గార్డెన్ కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ ను గ్రాడ్యుయేట్స్ గా కూడా పరిగణించాలా. అది ఈ యొక్క ప్రస్తుతం ఉన్న మోడర్న్ ట్రెండ్. కాబట్టి మొట్టమొదటిసారిగా బద్వేలు పట్టణానికి ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది పరిచయం చేస్తున్నాం. రత్నం స్కూల్లే గతంలో కూడా సీసీ కెమెరాను పరిచయం చేసింది బద్వేలు ఇన్స్టిట్యూషన్కు. ఆ పర్యవేక్షణ తర్వాత మొదటిసారిగా ఈ యొక్క నూతన విధానాన్ని మనమే ప్రవేశపెడుతున్నాం. దీన్ని బట్టి విద్యార్థిని విద్యార్థులు పరిణతి చెంది ఇంకా బాగా చదివి మరి ఫస్ట్ క్లాస్ లేక ఎంటర్ అయిన తర్వాత ఫిఫ్త్ వరకు ఇంకొక స్టెప్, ఆ ఫిఫ్త్ దాటానే హై స్కూల్ లేక ఎంటర్ అవుతారు. అప్పుడు sixth to tenth high school. ఈ ఇయర్ ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది అప్పర్ కిండర్ గార్డెన్ కు లేదా కిండర్ గార్డెన్ స్టూడెంట్స్ కు నేను ఏర్పాటు చేసి నెక్స్ట్ ఇయర్ వీళ్ళతో పాటు ఫిఫ్త్ కంప్లీటెడ్ స్టూడెంట్ కూడా గ్రాడ్యుయేషన్ డే చేయాలని అనుకుంటున్నాను. ఈ విధంగా పోటీతత్వాన్ని పెంచేదానికి వీలుగా ఉంటుంది పిల్లల్లో. ఎందుకంటే చదువు ఒక ఎత్తు, క్రమశిక్షణ ఒక ఎత్తు. Two sides of a coin. Currency ఒకటి తీసుకునేందుకు ఒక నాణ్యము అది విలువ కలిగి ఉండాలంటే బొమ్మ, బొరుసు ఆ రెండు ఉంటేనే ఆ నాణ్యానికి వాల్యూ. అది వంద రూపాయల నాణ్యం కానీలే, ఏ నాణ్యమైనా కానీ విలువ ఉండాలంటే రెండు సైడ్స్ ఉండాలి, బొమ్మ, బొరుసు, హెడ్ అండ్ టైల్. ఏ ఒక్క సైడ్ సరిగా లేకపోతే అది చెల్లదు, తీసుకోరు. తీసుకుంటారా ఎవరైనా? మీకు వచ్చి ఆ యొక్క హెడ్ అండ్ టైల్ ఒకటి ఎంత కనబడకుండా తీసుకోరు కదా, అంతే, చెల్లదు. విద్యార్థిని విద్యార్థులు కూడా అంతే. Doctor Sri Vidya, T Sri Vidya, medical officer, government hospital Porumamilla నుంచి ఇక్కడికి రావడము అదే పనిగా ఈ చిన్నారులను ఇదే పాఠశాలలో చదివి చిన్నప్పటి నుంచి ఈరోజు ప్రభుత్వ ఉద్యోగం చేపట్టి మన ముందుండడము మనందరికీ ఒక ఆదర్శప్రాయము. మరి ఆమె మనందరి మధ్యన ఉండడము ఒక సంతోషదాయకము, మనందరికీ ఒక గర్వకారణం. అలాగే అనునిత్యము మన యొక్క పాఠశాల యొక్క శాంతి భద్రత విషయంలో పిల్లలకు చక్కటి సూచనలు ఇస్తూ మరి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ పిల్లల్లో గుడ్ బ్యాడ్ టచ్ గురించి వివరిస్తూ అడల్ట్ పిల్లల ఎడల, ఆడపిల్లల ఎడల ప్రత్యేక శ్రద్ధ కనుక కనపరుస్తూ చైల్డ్ మ్యారేజ్ చేయకూడదు, చేసుకోకూడదు, ఆ విధంగా చేసుకున్న వలన అనర్థాలు జరుగుతాయని చెప్పి ఈ మధ్యనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనకు కల్పించి మనకు ఏర్పాటు చేసి ఆడపిల్లలకు చదువుకుంటే పై చదువుతారని చెప్పి ఎప్పుడు ఆకాంక్షించే ఒక మంచి మనిషి మరి మన మహిళా పోలీస్ మేడం సుభాష్ మేడం మన మధ్య ఉండడం మన యొక్క సంతోషము, మనకందరికీ ఆనందదాయకము. అలాగే మన వార్డు కౌన్సిలర్ హసన్ గారు చాలా చక్కగా తన యొక్క మాట తీరుతో అందరినీ ఆకర్షిస్తూ మరి మంచి తన యొక్క సందేశాలతో ఎంతోనో ఎన్నో ప్రసంగాలు నేను విన్నాను. ఆయన చాలా చక్కగా ప్రసంగించి అందరి మనసును చూరగొంటారు. అటువంటి మన కౌన్సిలర్ మన మధ్యన హసన్ గారు ఉండడం కూడా మన యొక్క మన యొక్క సంతోషంలో ఒక భాగము. మరి వీరందరి సముఖమున ఈ యొక్క గ్రాడ్యుయేషన్ డే చేసుకోవడము మనకు సంతోషదాయకము. మా ఏంటి లేటు ఏంటి ఎక్కడికి? ఆ సరే, ఒక పక్క లైన్ నిలబెట్టి ముందుగా గ్రాడ్యుయేషన్స్ స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మళ్ళా వక్తలు మాట్లాడతారు. వరుసగా వాళ్ళు నిలబెట్టండి తొందరగా. ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
And Subhashini madam, very good evening. Convener sir, good evening sir. మరి ముఖ్యంగా ఈరోజు గ్రాడ్యుయేషన్ డేకి యొక్క మీనింగ్ ని చిన్న పిల్లల ద్వారా తెలియని వాళ్ళకి తెలియజేస్తున్నందుకు ఈ గ్రేట్ ఎఫర్ట్ కి special congratulations to Ratnam English Medium School. గట్టిగా క్లాప్స్ కొట్టండి అందరూ ఈ ఈవెంట్ కి, రత్నం సార్ కి అండ్ ఆల్సో శ్రీరామ్ సార్ కి. ఇంత మంచిగా సక్సెస్ అయినందుకు ప్రతి టీచర్ కి వెరీ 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 కంగ్రాచులేషన్స్ మా. మీరు చేసిన ఈ ఎఫర్ట్ చాలా బాగా గుర్తుంటుంది. మా కాలంలో ఇవి లేవు, మీ కాలంలో ఇలా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ పార్ట్ ఆఫ్ జర్నీలో నన్ను పిలిచినందుకు చాలా thank you. ఇంకా thank you.
And Divya ma'am and Hasan sir. So I came here, నేను ఇక్కడికి వచ్చాను. సార్ ఏమని చెప్పారంటే గ్రాడ్యుయేషన్ డే అనేది జరుగుతుంది మేడం, మీరు రావాలి అని చెప్పారు. సో గ్రాడ్యుయేషన్ డే అంటే సార్ చెప్పారు మీకు ఆల్రెడీ. ఏమని చెప్పారు? ఒక స్టూడెంట్ తన యొక్క అకాడమిక్ కెరీర్ని విజయవంతంగా కంప్లీట్ చేసుకుంటే దాన్ని గ్రాడ్యుయేషన్ అంటారు. సో ఒక ఏదైనా ఒక రోజున దాని సెలబ్రేషన్, ఒక ఫెస్టివల్ గా సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ today kindergarten graduation day. So ఈ గ్రాడ్యుయేషన్ డే అనేది కండక్ట్ చేయడం వల్ల ఏమవుతుందంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కి పిల్లలకి ఒక మంచి ఉత్సాహవంతమైన ప్రేరణ కలిగినటువంటి అట్మాస్ఫియర్ ని వాళ్ళ మైండ్ లోకి ఇంకల్కేట్ చేస్తుంది. సో ఇలాంటి ఫెస్టివల్ లైక్ ఫెస్టివల్స్ కండక్ట్ చేసినందుకు, సో పిల్లలకి ఒక మోటివేషన్ గా ఇచ్చినందుకు sir congratulations to you sir. And me school కూడా మంచిగా దిన దినాభివృద్ధి చెందాలని once again I congratulate you to you and to you madam sir. Thank you sir.
విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయ బృందానికి శుభ సాయంత్రాలు మరియు అలాగే ధన్యవాదాలు. వేదిక ముందున్న చిన్నారులకు నా శుభాశీస్సులు, శుభాకాంక్షలు. అలాగే ఈరోజు ప్రీ ప్రైమరీ పట్టా పొందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకమైన శుభాకాంక్షలు మరియు అభినందనలు. మీరు ఇలాగే విద్యలో ఉన్నతమైన స్థానానికి ఎదిగి ప్రీ ప్రైమరీ పట్టా కాదు, విద్యారంగంలో వివిధ విద్యకు సంబంధించినటువంటి పిహెచ్డి పట్టాలు పొందాలని మనసారా కోరుకుంటున్నాను. గార్డెన్ కిండర్ గార్డెన్ అంటే పిల్లల తోట. పిల్లలు నిజంగా పువ్వులు లాంటి వారే కాబట్టి కిండర్ గార్డెన్ అనేది పిల్లలకు కరెక్ట్గా సరిపోతుంది. ఈ కిండర్ గార్డెన్ అనే పదం పద్దెనిమిదవ శతాబ్దంలో జర్మన్ విద్యావేత్త అయినటువంటి ఫ్రెడరిక్ ఫ్రోబెల్ అనేటువంటి ఒక విద్యావేత్త మొట్టమొదటి ఈ పదాన్ని కనుగొన్నారు. ఆ తర్వాత క్రమేపీ ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందింది. మా భారతదేశంలో కూడా వ్యాప్తి చెంది ఈ కిండర్ గార్డెన్ అనేటువంటి విద్యను విద్యా సంస్థలకు యాజమాన్యాలు అందిస్తున్నారు. అందులో మరీ ముఖ్యంగా మా రత్నం స్కూల్ అయినటువంటి ఈ స్కూల్లో చిన్న పిల్లల విద్యను ఎల్కేజీ కానివ్వండి, యూకేజీ కానివ్వండి, అంతకుముందు నర్సరీ కానివ్వండి, వారు ఈ కిండర్ గార్డెన్ లో భాగంగా ఒక పరికరాలను తీసుకొచ్చి ఆట పాటలతో పిల్లలకు స్వేచ్ఛనిచ్చి ఒక మంచి చదువుని అందిస్తున్నారు. ఈ చదువు ద్వారా ఈ పిల్లలకు మనోవికాసంతో పాటు మంచి విద్య, శారీరక, మానసిక మరియు బుద్ధి బలం కూడా పెరుగుతాయి. ఎందుకంటే ఒక జామెట్రిక్ తీసుకొని ప్రాక్టికల్ గా చేస్తూ విద్య చెప్పడం గొప్ప విషయం. అటువంటి విద్యను ఈ ప్రైమరీ ప్రీ ప్రైమరీ స్కూల్లో మాత్రమే మనం సొంతం చేసుకోగలుగుతాం. ఆ విద్యలో, ఆ ప్రీ ప్రైమరీ విద్యలో మన రత్నం స్కూల్లో ఎలా ఉందంటే చాలా చక్కగా ఉంది. సోషల్ మీడియా, వాట్సాప్ స్టేటస్లలో రత్నం సార్ యొక్క వారి యొక్క ఉపాధ్యాయ బృందాన్ని నేను పరిశీలిస్తుంటాను. చాలా చక్కగా పిల్లలకు ఆ పరికరాలు తీసుకొచ్చేసి వాళ్ళ చేత కూడా కొన్ని పరికరాలను డిజైన్ చేయించి అవి చూపిస్తూ వాళ్ళు విద్యను నేర్పిస్తూ ఉన్నారు. సో ఇంత మంచి అవకాశం మన పిల్లలకు రత్నం సార్ ఇక్కడ ఇవ్వడం నిజంగా మన ప్రాంతం చేసుకున్నటువంటి ఒక అదృష్టకరమైనటువంటి పరిణామం. అదేవిధంగా ఇక స్కూల్ కాంపౌండ్ విషయానికి వస్తే సరి అయిన భద్రత, ఖచ్చితమైన ప్రణాళిక, వాటికి మించి ఇక్కడ కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా బేషుగ్గా పెట్టి బ్రహ్మాండమైనటువంటి విద్యను కేవలం తక్కువ ఫీజుకే చెప్తున్నటువంటి ఇంత గొప్ప విద్యావేత్త మా రత్నం సార్ గారు. సభను సభ సందర్భోచితమో సందర్భమో కాదు, నా మనసులోని మాట ఒకటి చెప్పాలి.
Bluetooth mode.
Shri రత్నం సార్ గారు ఆయన ప్రైవేట్ టీచర్ గా మరియు లెక్చరర్ గా పనిచేసినప్పుడు నైన్టీన్ నైన్టీ ఫోర్ లో ఆయన మధ్యలో పరిచయం అయ్యారు. సింగసాని పరంధామయ్య మరియు రామసుబ్బమ్మ గార్ల బాలికల ఉన్నత పాఠశాల మరియు బాలికల జూనియర్ కళాశాలలో ఆయన టీచర్ గాను అలాగే లెక్చరర్ గాను చేస్తూ ఉన్నారు. నలభై నాలుగులో ఆయన అక్కడ టీచర్ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టి తొంభై నాలుగులో తొంభై నాలుగు నుంచి తొంభై ఏడు మూడు ఏళ్ల కాల పరిమితిలోనే బద్వేల్లో ఇంగ్లీష్ అంటే రత్నం, రత్నం అంటే ఇంగ్లీష్ ఒక సబ్జెక్ట్ ఆయన కైవసం చేస్తున్నారు. ఇది నా సోదర సహోదర గవర్నమెంట్ ఉపాధ్యాయ బృందం నాకు ఇచ్చినటువంటి సందేశం సార్. నాకు చదువు తక్కువ ఉన్నా గవర్నమెంట్ టీచర్స్ అనుబంధాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ విధంగా సార్ యొక్క ఆ కోణాన్ని నేను గ్రహించగలిగాను. ఇంగ్లీష్ అంటే రత్నం, రత్నం అంటే ఇంగ్లీష్ అనే ఆ ట్యాగ్ లైన్ తీసుకొని ఆయన ముందుకు వస్తూ దాదాపుగా ఇరవై సంవత్సరాల క్రితం ఇదే మహబూబ్ నగర్ లో రత్నం ఇంగ్లీష్ మీడియం స్కూల్ పేరిట ఒక విద్యా సంస్థను స్థాపించి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ ఒక గొప్ప విద్యా సంస్థగా తీర్చిదిద్దడమే కాకుండా వరుసగా మూడు సార్లు ప్రతిభా పురస్కారాలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత అందుకున్న ఏకైక విద్యా సంస్థ రత్నం విద్యా సంస్థ. ఇటువంటి గొప్ప విద్యా సంస్థలో చదువుకొని ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు, అలాగే ప్రభుత్వ వ్యాపార వాణిజ్య రంగంలో స్థిరంగా నాటుకుపోయి ఉన్నారు మా బద్వేలు యువకులు. సార్, ఆ బద్వేలు యువత అందరి తరపు నుంచి కూడా మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. మరిన్ని యువ కెరటాలను మీరు తయారు చేయాలా, మరిన్ని యువ శక్తుల్ని మీరు తయారు చేయాలా, భారతదేశపు భావి భారత కెరటాల వలె వాళ్ళని తీర్చిదిద్దాలా. అలాగే ఈ స్కూల్లో నేను స్కూల్ ఇన్వైట్ చేసినా చేయకపోయినా స్కూల్లో జరిగే ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉంటాను. సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగాల్లో కూడా పిల్లలు ఎదగాల, కావాలనే ఉద్దేశంతో అనేక రకమైనటువంటి యాక్టివిటీస్ ప్రోగ్రాంలు పెట్టించి పిల్లల మైండ్ మెచ్యూర్ చేస్తూ వారి యొక్క జీవన శైలికి సరైనటువంటి మార్గం, దిశ నిర్దేశం ఇచ్చేటువంటి ఘనత ఈ ఏరియాలో కేవలం ఒకే ఒక రత్నం స్కూల్కే ఉంది అని కూడా నేను అత్యంత విశ్వాసంతో తెలుపుకుంటున్నాను. ఇక్కడ సెక్యూర్ జోన్ విషయానికి వస్తే పిల్లల తల్లిదండ్రులకు నేను ఒకటే చెప్తున్నాను, మంచి సెక్యూర్, అలాగే మంచి విద్య, మంచి భద్రత మరియు మంచి విద్యతో పాటు మంచి గుణాలను కూడా ఇస్తున్నారు శ్రీ రత్నం విద్యా సంస్థల వారు. సో ఈ రత్నం విద్యా సంస్థలో మీ పిల్లలను చేర్పించండి, రత్నాలుగా మీరే తీర్చిదిద్దుతారు. ఇంకా ఈ ప్రోగ్రాన్ని ఉద్దేశించి చివరిగా ఒకే ఒక మాట చెప్ప చెప్పదలుచుకుంటున్నాను. కిండర్ గార్డెన్ పిల్లలకు విద్య ఎలా నేర్పించాలంటే స్కూల్లో టీచర్లు వారు పరికరాలను, వాటికి సంబంధించిన వస్తువులను చూపిస్తూ ఆట పాటలతో అలాగే క్రీడా స్ఫూర్తిని కూడా పెంపొందిస్తూ విద్యను ఇస్తారు ఈ ప్రీ ప్రైమరీ స్కూల్లో. ఇంట్లో కూడా మీరు పిల్లలకు తల్లిదండ్రులు ఈ కిండర్ గార్డెన్ లో టీచర్స్ తో పాటు తల్లిదండ్రులు కూడా భాగస్వాములే. సో మీరు ఇంట్లో కూడా పిల్లలకు చదువు నేర్పించాల్సిన బాధ్యత ఉంది. అది ఎలాగంటే ఒక ఎగ్జాంపుల్, పిల్లల్ని గోధుమ తట్టు తీసుకుంటాం, ఆకాశం వైపు చూపిస్తాం. ఆకాశంలో నాలుగు బృహస్పతి ఒక నాలుగు ఉపఖండాన్ని కనుగొన్నది. గెలీలియో మీరు చెప్పారు. లైట్ చూస్తాం, ఎడిసన్ లైట్ కనుగొన్నాడమ్మా మీరు చెప్పారు. అలాగే ఫోన్ రింగ్ అవుతుంది, అలెగ్జాండర్ గ్రాహం బెల్ ఫోన్ కనుక్కున్నారు. మీరు చెప్పాలి. మీ బిడ్డ కూడా పిల్లలకు చాలా శ్రేష్టమైనటువంటి విద్య అవుతుంది పసిపిల్లలకు. సో ఈ విధంగా పసిపిల్లలకు టీచర్స్ తో పాటు మీరు కూడా విద్యను అందిస్తూ వారి యొక్క నిజమైనటువంటి స్వచ్ఛమైనటువంటి ముందు ముందు రోజుల్లో వాళ్ళు బంగారు కెరటాల వికసించే ఒక స్థానానికి తీర్చిదిద్దే బాధ్యత మనమే ఉంది కాబట్టి ఆ విధంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ పసి హృదయాల మధ్యన నాకు ఇంత చక్కటి మాటలు మాట్లాడేందుకు గొప్ప అవకాశం ఇచ్చిన రత్నం విద్యా సంస్థల అధినేత శ్రీ రత్నం గారికి, అలాగే వేదిక మీద ఆసీనులైనటువంటి వారి కుమారి శ్రీవిద్య మేడం గారికి, మా ఉమెన్ ప్రొటెక్ట్ వారికి, అంతకు మించి మీ తల్లిదండ్రులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.
వాతావరణంలో ఒకటి కరెంట్ ఒకటి లేదు తప్ప మనకు మరి అందమైన పూల మొక్కలు లాంటి పిల్లలు ఉన్నారు, వారి కన్న తల్లిదండ్రులు ఉన్నారు, బంధుమిత్రులు ఉన్నారు. మరి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలంటే సహజంగా ఎవరైనా తల్లిదండ్రుల తల్లి తల్లిదండ్రుల దగ్గర నుంచి కొంత, నిన్న నేను ఒక కడపలో ఒక కార్యక్రమం ఇలాంటిది చూస్తున్నాను, ఒక్కొక్క పిల్లవాడి నుంచి ఒక్కొక్క వెయ్యి రూపాయలు తీసుకున్నారు.
కానీ వాళ్ళకు డ్రెస్సులు వాళ్ళే కాదు, మళ్ళీ తిరిగి తీసుకుంటారు, మిగతా ఇస్తారు మీకు. కానీ మీ దగ్గర నుంచి ఎప్పుడు కూడా నేను ఒక్క పైసా తీసుకోలేదు. తీసుకున్నానా? తీసుకోలేదు. అంతేకాకుండా నేను అతి తక్కువ ఫీజులే తీసుకుంటాను. మీరే సాక్షులు చాలా వరకు. మిగతా స్కూల్లో పోలిస్తే ఇందాక మన కౌన్సిలర్ గారు అన్నట్టు చాలా చక్కటి ప్రసంగికుడు, మరి శ్రేయోభిలాషి. నేను గత కొద్ది రోజుల నుంచి ఆయన కార్యక్రమంలో అక్కడక్కడ పాల్గొన్నాను. మరి చాలా చక్కగా మనుషులను ఆకలింపజేసి మరి ఈ సమాజానికి ఉపయోగపడాల్సిన వ్యక్తి కాబట్టి భగవంతుడు ఆయన మన కౌన్సిలర్గా ఇచ్చినాడు. మరి రానున్న కాలంలో కూడా మన యొక్క రోడ్లను బాగు చేయమని అడిగినాను. ఆ రోడ్లు బాగు చేస్తే మనము ఆయనకు రుణపడతాం ఇంకా బాగా. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు, ఆయనకు చక్కటి సందేశం ఇచ్చినందుకు మీ అందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి సుదూర ప్రాంతం, ఇప్పుడు నా కుమార్తె పూర్వవేళలో గవర్నమెంట్ డాక్టర్, అక్కడి నుంచి నేను పిలిచిన వెంటనే ఆ వస్తున్నాడు. చిన్న బాబు, ఆరు నెలల బాబు, ఆ బాబుని తీసుకొని వచ్చింది మన కోసం. కాబట్టి ఇదే పాఠశాల చదివి మనందరి ముందు గౌరవంగా తల ఎత్తుకొని నన్ను నిలిపింది, నా కుటుంబాన్ని నిలిపింది, మరి మీ అందరికీ ఒక మార్గదర్శిగా వచ్చింది. కాబట్టి ఆమె కూడా ప్రత్యేకమైన ఆశీస్సులు, దీవెనలు. మరి మన మహిళా పోలీస్ మేడం ఎప్పుడైనా రత్నం స్కూల్ ప్రత్యేకంగా ఆమె అపాయింట్ చేసినట్టుంది. ఎందుకంటే ఎప్పుడైనా నాకు చెప్తారు, వస్తానే సార్ మీ పిల్లలు కొన్ని సూచనలు ఇవ్వాలి, ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ ఉంది, చాలా మంచిదమ్మా, పరిస్థితులు బాగలేవు, మీరు ఎప్పుడైనా రండి, మీరు వచ్చినప్పుడు ఈ యొక్క ఏర్పాట్లు మేము చేస్తాం అని చెప్పినప్పుడు ఆమె స్పందిస్తుంది. మేడం గారు కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్, గతంలో నోబుల్ స్కూల్లో ఆమె టీచర్ గా పనిచేసినారు. ఇంకా వివిధ ప్రాంతంలో కూడా ఆమె లెక్చరర్ కమ్ టీచర్ గా పనిచేసిన అనుభవం ఆమెకుంది. కాబట్టి ఇక్కడ విచ్చేసిన వీళ్ళందరికీ కూడా అర్హత కలిగిన వాళ్ళే కాబట్టి మన పిల్లల బిడ్డలను ప్రత్యేక విధంగా ఆశీర్వదించినారు, దీవించినారు. కాబట్టి గట్టిగా ఆ ముగ్గురికి మనం గట్టిగా చప్పట్లు కొట్టి అభినందిస్తాం. మరి ఈ యొక్క ఏర్పాట్లు చేసడానికి ఉండాలి కదా, రత్నం సార్ ఒక్కడే చేయడు కదా. నా వెనకల్లా ముఖ్యంగా నా కుమారుడు త్రినాథ్, ఆయన తర్వాత సుబ్బయ్య సార్ ఎప్పుడు కూడా నా అడుగులో అడుగు ఉంటుంటాడు. పాపం ఆయన కూడా అన్ని శ్రమలు ఆర్చి కూర్చుంటారు. ఇంకా నెక్స్ట్ మేడమ్స్, ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ముగ్గురు మేడమ్స్, ముఖ్యంగా యూకేజీ ఇది కార్యక్రమం. మీకు ఒక మాట చెప్పిన, అందరికీ లేదు, దాదాపు తొంభై వంద తొంభై నుంచి వంద మంది పిల్లలు ఉన్నారు. కాకపోతే చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు నేర్చుకునే వాళ్ళు తీసుకోలేదు. కేవలం ఎవరైతే ఫస్ట్ క్లాస్ ఎలిజిబుల్ ఉంటారో అవకాశము మీరు చదివిస్తే ఫస్ట్ క్లాస్ కూడా వాళ్ళు ఎలిజిబుల్ పర్సన్స్, వారిని మాత్రమే ఇక్కడ దాదాపు ఒక ముప్పై ఐదు పైబడి తీసుకున్నాను. మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు నర్సరీ, ఎల్కేజీలో. కాకపోతే వారికి నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఉంటది కాబట్టి భయపడద్దు. కాబట్టి మీరు నన్ను నమ్మి నా టీచర్స్ నమ్మి మీరు ఇక్కడ చేర్చడము నాకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క వేడుకను నడిపించినందుకు మన రహీనా మేడంకు, బీలా మేడంకు, జయమ్మ మేడంకు, ప్రవీణ మేడంకు, ప్రసన్న మేడంకు, అంతా మన హెడ్ మిస్ట్రెస్ సరోజమ్మకు, మరి పేరు పేరున ప్రతి ఒక్కరికి, నా పేరు చెప్పలేదనుకోకండి, ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. మరి తల్లిదండ్రులు, నన్ను నమ్మిన తల్లిదండ్రులకు ఎన్నో పుకార్లు ఉంటాయి, ఎన్నెన్నో అబద్ధాలు ఉంటాయి. బయటికి మన గడప దాటి మంచి బయటికి పోవాలనుకునే దాంట్లో రత్నం స్కూల్ చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తుంది, చాలా చదువు బాగుంది, ప్రముఖులందరూ గొప్పగా చెప్తున్నారు అంటే అంతలేక అబద్ధము దారిలోకి వచ్చేసిందంట. అది తిరుకొని తిరుకొని ఏదో చెప్పి అబద్ధం చెప్పి మన స్కూల్ గురించి. ఏం ఎక్కడికి పోతున్నావు అంటే రత్నం స్కూల్లో చాలా బాగుంటుంది చదువు, చదువు తగ్గ పరిస్థితులు కూడా అక్కడ ఉన్నాయి, ప్రముఖులు వస్తారు అక్కడికి, మరి విద్యాబుద్ధులు నేర్పించడమే, క్రమశిక్షణ నేర్పించడమే, వస్తువులేమి అన్ని పనులుంటాయంటే నేను అన్ని అబద్ధాలు చెప్పొచ్చినప్పుడు రత్నం స్కూల్ గురించి నువ్వు పోయి చెప్పినా నమ్మరు, ప్రజలు అలా ఉన్నారు ఈ రోజుల్లో మా తల్లిదండ్రులు, మీరు చెప్పిన నమ్మే స్థితిలో వాళ్ళు లేరు పోలేదంట. మీరేమైతేనే ధైర్యంగా ఆ యొక్క నిజం అనేది బయటికి పోతుంది. ముఖ్యంగా దాన్ని నిజం చెప్పాలంటే మీరే మీరే సాక్షులు, మీరే పాంప్లెట్లు. నేను ఎన్ని పాంప్లెట్లు పంచినా అది కేవలం నాకే వస్తే, నా తల్లిదండ్రులే నా పాంప్లెట్లు, నా విద్యార్థిని విద్యార్థులే నా అందమైన పాంప్లెట్లు. కాబట్టి మీరు ఎప్పుడు సహకరిస్తే రత్నం స్కూల్ ఇంకా ఎన్నెన్నో గొప్ప కార్యాలు ఇలాగ నిర్వ నిర్వహిస్తుంది. ఇంకా ఈ యొక్క పాఠశాలలో రాని ప్రతినిధులు లేరు. ఎమ్మెల్సీలు వచ్చినారు, ఎమ్మెల్యేలు వచ్చినారు, చైర్మన్లు వచ్చినారు, మరి ఎంతో కమిషనర్స్ వచ్చినారు. మరి ఈ యొక్క చిన్న కార్యక్రమాన్ని కాబట్టి మేము మా పరిధిలో మా కుటుంబ సభ్యులు లాంటి ఈ యొక్క సమాజ ఉద్ధరణకు ఉపయోగపడే మనుషుల్ని మాత్రమే మీకు పరిచయం చేస్తున్నాను. కాబట్టి వారందరికీ ఇక్కడికి రావడము మన అదృష్టంగా భావిస్తున్నాము. మరి తల్లిదండ్రులు, టీచర్లు, నా నా యొక్క బలం ఏంటి అంటే, నా బలం ఏంటి నేను చాలాసార్లు చెప్పేది ఏమంటాను, ఎవరు నా బలం? నా టీచర్స్. నా బలము నా టీచర్స్. కాబట్టి అందరికి ఒకసారి నా టీచర్స్ అందరికి గట్టిగా చప్పట్లు కొట్టండి, తల్లిదండ్రులు, విద్యార్థులు విద్యార్థులు. మరి ఇంకా కార్యక్రమాలు దండిగా ఉన్నాయి. మరి రత్నం స్కూల్ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. తల్లిదండ్రులు మీ బంధుమిత్రులకు చెప్పండి, మీ ఇరుగు పొరుగు వారికి చెప్పండి, రత్నం స్కూల్ అంటే ఏంటి, ఇక్కడ ఉండే పరిస్థితులు ఏంటో మీరు తెలియజేసి మీ బిడ్డలను మా బిడ్డలుగా మేము చూసుకొని మీకు ఎలాంటి సమస్య లేకుండా మంచి చదువులతో పాటు మంచి క్రమశిక్షణను అబ్బే విధంగా నేను నా శక్తి వంచ లేకుండా కష్టపడుతున్నాను, పడతానని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని.